నమస్కారం, J7 news కి స్వాగతం. అట్టహాసంగా చినరాజప్ప నామినేషన్ పెద్ద ఎత్తున తరలివచ్చిన కార్యకర్తలు, అభిమానులు. అచ్చంపేటలో చినరాజప్ప నివాసం నుంచి పెద్దాపురం వరకు భారీ బైక్ ర్యాలీ. అచ్చంపేట, ఉండూరు మీదుగా సామర్లకోట మెయిన్ రోడ్, పెద్దాపురం వరకు సాగిన ర్యాలీ పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు.
తెలుగుదేశం అలాగే ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా రావడమే కాకుండా మా పార్టీ ముఖ్యులు, జనసేన ముఖ్యులు, బీజేపీ ముఖ్యులు అందరూ కూడా ఉదయం నుంచి కూడా ర్యాలీలోని నామినేషన్ తోటి కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత అభిమానం ఇలా మూడు పార్టీలు కూడా అవి ఎన్నికలు అభ్యర్థిత్వం పెంచిన ఎన్నికల కాడ నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా పెద్దలు గౌరవనీయులు మృదు స్వభావి అనేటువంటి నిమ్మకాయల చినరాజప్ప గారు పెద్దాపురం ఆర్టీఓ కార్యాలయం దగ్గర నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి మీరు అందరూ చూశారు, ఈరోజు అచ్చంపేట గ్రామంలో రాజప్ప గారి ఇంటి దగ్గర నుండి మరి నామినేషన్ దాఖలు చేయడానికి బయలుదేరినప్పుడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు.
పైకి చదివి నా పేరు మీరు చదివేసుకోవచ్చు.
39 అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నికై ఎన్నికల కోసం నామినేట్ అయిన నిమ్మకాయల చినరాజప్ప నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసమైన కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్ట పూర్వకంగా ప్రజ చేయదు.
భయంగా
రండి.